Welcome to vmrayalaseema motherfoodvlogs. ఇవాళ నేను చపాతీతో ఒక వెరైటీ స్నాక్ రెసిపీ చేయబోతున్నాను. నేను చేసే ఈ రెసిపీ పిల్లలు చాలా ఇంట్రెస్టింగ్గా ఎంజాయ్ చేస్తారు. అచ్చం నూడిల్స్ తింటున్న ఫీలింగ్ వస్తుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఏ ఏజ్ వాళ్ళైనా పేరు పెట్టకుండా తినేస్తారు. ఈ రెసిపీని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసి ఒక్కసారి ఇలా వెరైటీగా ట్రై చేయండి. చాలా ఇంట్రెస్టింగ్గా ఎంజాయ్ చేస్తారు. ఈ రెసిపీకి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లో ఒక కప్పు గోధుమ పిండి వేసి రుచికి సరిపడా సాల్ట్, కొంచెం కాంచిన నెయ్యి వేసి బాగా రబ్ చేస్తూ మిక్స్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేస్తూ కలుపుకొని ఇలా వేళ్ళతో ప్రెస్ చేస్తూ పిండి ముద్దలా కలుపుకోవాలి. ఈ పిండి ముద్దని ఒక కవర్లో పెట్టి 10 నిమిషాలు నాననివ్వాలి. 10 నిమిషాల తర్వాత నానిన పిండి ముద్దని తీసుకొని మళ్ళీ ఒకసారి ఇలా బాగా ప్రెస్ చేస్తూ కలుపుకొని చిన్న చిన్న ఉండలు చేసుకోవాలి. వాటిలో ఒక పిండి ముద్దని తీసుకొని పొడి పిండి చల్లుతూ రౌండ్గా చపాతీ రోల్ చేసుకోవాలి. ఇలా చూపించిన విధంగా అన్ని చపాతీలను కూడా రోల్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి ప్యాన్ హీట్ అయ్యాక రోల్ చేసుకున్న చపాతీ వేసి కాల్చుకోవాలి. నేను ఆయిల్ వేయకుండానే కాలుస్తున్నానండి. మీరు కావాలంటే కొంచెం ఆయిల్ వేసి కాల్చుకోవచ్చు. తర్వాత ఈ చపాతీలన్నిటినీ తీసుకొని చూపించిన విధంగా ఫోల్డ్ చేసి సన్నగా కట్ చేసుకోవాలి. ఇలా నేను ఎలా అయితే కట్ చేస్తున్నానో అలాగే మీరు కూడా అన్ని చపాతీలన్నీ కట్ చేసి ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసి ఉంచాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టి ఆయిల్ హీట్ అయ్యాక కట్ చేసుకున్న పీసెస్ వేసి గోల్డ్ కలర్లోకి వచ్చేంత వరకు కలుపుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఈ రంగులోకి వచ్చాక ఆయిల్లో నుంచి పక్కకు తీసి ఉంచాలి. తర్వాత ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయ్యాక అందులోనే 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, సన్నగా తరిగిన ఆనియన్స్, రుచికి సరిపడా సాల్ట్ వేసి బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆనియన్స్ బాగా ఫ్రై అయ్యాక హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకొని అందులోనే రుచికి సరిపడా కారం, కొంచెం పసుపు, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసి మసాలాలన్నీ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి.
ఇప్పుడు టమాటో పేస్ట్ని వేసి కలుపుకొని ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. టమాటో ఈ స్టేజ్లో మరుగుతుండగా డీప్ ఫ్రై చేసుకున్న చపాతీ పీసెస్ వేసి బాగా మసాలాలన్నీ పట్టేలా మిక్స్ చేసి చివరగా కొత్తిమీర వేసి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవడమే. పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఇలా కనుక చేసి పెడితే ఏంటి వెరైటీ స్నాక్ ఐటెం సూపర్గా ఉంది, ఇంకా కావాలి అని అడిగి మరీ పెట్టించుకొని తింటారు.
అంత టేస్టీగా భలే ఉంటుంది. సో మీరు కూడా ఈ వెరైటీ స్నాక్ ఐటెంని మా రెసిపీలో చూసి ఏది మిస్ చేయకుండా మేము చెప్పినట్టే ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో మాకు కామెంట్ చేయండి. అలాగే మీరు ట్రై చేసిన ఆ రెసిపీ పిక్ని మా ఇన్స్టాగ్రామ్ని ఫాలో అవుతూ నాకు ట్యాగ్ చేయండి. మీ సపోర్ట్తో మమ్మల్ని ఇలాగే ముందుకు నడిపిస్తారని ఆశిస్తూ thank you for watching our channel friends.